వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే. జై వడ్డేరా! జై వడ్డేరా! జై వడ్డేరా! జై వడ్డేరా! టిఆర్ఆర్ బాబు వెంటనే! టిఆర్ఆర్ బాబు వెంటనే! వడ్డేరపై దాడి చేసిన వారిని వెంటనే! వడ్డేరపై దాడి చేసిన వారిని వెంటనే! వడ్డేరపై దాడి చేసిన వారిని వెంటనే! జై వడ్డేరా! జై వడ్డేరా! జై వడ్డేరా! జై వడ్డేరా! జై వడ్డేరా! వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, టిఆర్ నగర్లో వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే, టిఆర్ నగర్లో వడ్డేర్లపై దాడి చేసిన వారిని వెంటనే. ఐక్యత.
బండి ఆపిండు. ఏమైందిరా అంటే ఏం కాదన్నాడు. ఏమైంది, ఎందుకు కొట్టినావు అంటే ఉట్టిగా నచ్చి మీ దగ్గర కొట్టిండు, వట్టిగానే కొట్టిండు. కొంచెం పైనాక మళ్ళీ మానం కొట్టిండు. మానం కొట్టినాక సైలెంట్ ఉన్నాక మేము వచ్చి కేసు పెడతా అంటే కేసు పెట్టక కాంప్రమైజ్ కావాలన్నారు. కాంప్రమైజ్ కావాలంటే మేము కాంప్రమైజ్ కావాలని మేము అన్నాం. అందులో అంటే మా వానికి ఈయన దగ్గర పోయి ఈయన కేసు కట్టేయమని అని అన్న అడిగారు. అడిగితే నాకు తెలియదు, ఏమంటే పొద్దున్న మాట్లాడిస్తా, మా వాళ్ళని తీసుకొస్తా, తీసుకొచ్చినాక మాట్లాడిపిస్తానంటే మా వాళ్ళని అప్పటికే ఊరుకున్నారు. మళ్ళా మా ఏరియాకి వచ్చి తాగి మా వాని మీద దాడి చేశారు. ఐదుగురు.
ఇది గొడవ అయింది కదా, నాకు చెప్పిర్రు. నాకు చెప్తే కోటగిరి సుమను, ఫిరోజ్ ఖాను, ఫిరోజు, కొండ నాగేంద్ర, దాయిమల రమేష్, మోహన్, కోటగిరి మోహన్, వీళ్ళు ఐదుగురు కలిసి నేను ఈ విషయంలో నేను తోపాటు పోతుంటే నన్ను ఆపిర్రు. ఆపి నువ్వు యూత్ ప్రెసిడెంట్ ఉన్నావు కదా, నువ్వు చెప్తే ఇక్కడ అందరు వింటారు, నువ్వు చెప్పు కదా అన్న అంటే, సరే నేను చెప్తా భయ్, ఇప్పుడు వాడు కోపంలో ఉన్నాడు, రేపు పొద్దున మాట్లాడి మా కుల పెద్ద మనుషులను కూడా మాట్లాడి ఆ కేసు కాకుండా నేను మాట్లాడిపిస్తా, ఇప్పుడు ఎందుకు మీరు తాగుతుర్రు, ట్యాంక్ అంటే బీర్ సీసాలు చేతులు ఉన్నాయి వాళ్ళకు, ఇప్పుడు అవసరం లేదు, పొద్దున మాట్లాడు అని చెప్పిన. నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి పోతుండే ఇంటికి పోయిన తర్వాత కదా నైట్కి వచ్చారు. నన్ను బండలతోటి మా అమ్మని ఇంట్లో బండలు ఎత్తేసుడు, నానా బూతులు తిడుతూ, మీ ఒడ్డె లంజోడుకులారా, మీకు ఎక్కడి నుంచో బతకనికి వచ్చిర్రు, మీకేముందిరా, మీ ఒడ్డె లంజోడుకులారా, మీ అబ్బాయిని మీ పిల్లల దిగుతాను ఘోరంగా బూతులు తిడుతూ
మా కాలు చెప్తే బారబ్బరి.
మీకేముందిరా, జేసీబీలు తెచ్చి మీ ఇండ్లు గులగొడతాం, మిమ్మల్ని బతకనీయం, మీరు మా కాళ్ళ కింద బతికేటోళ్ళు వడ్డె లంచోడుకులని ఘోరంగా బానిస బతుకులు బతుకులు మీరు అని నానా బూతులు తిడుతూ మమ్మల్ని ఘోరంగా కించపరిచినట్టు మాట్లాడినారు.
గట్టిగా చెప్పన్నా.
ఈరోజు జగిత్యాల పట్టణంలో తహసీల్ చౌరస్తాలో రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడిగా ఈరోజు ఇక్కడ నిరసన ర్యాలీ తెలపడం, నిరసన తెలపడం జరుగుతుంది. చిన్న ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, ధర్నా ఉద్దేశం అంటే 22/12/2025 నాడు టిఆర్ నగర్లో మా వడ్డేర్లపై దాడి జరిగిందని చెప్పేసి అని జగిత్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 22/12/2025 నాడు మాపై, మా కులమును, కులం పేరు తీసుకుంటూ ఇష్టం వచ్చిన బూతులు, చెప్పరాని బూతులు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి దాడి జరిగిందని చెప్పేసి అని ఇది ఇవ్వడం జరిగింది. ఇక్కడే ఉన్నారు ముగ్గురు బాధితులు. ఈ ముగ్గురు బాధితులు ఇక్కడ జరిగిన సంఘటన ఏం లేదు, బైక్ మీద స్పీడ్ పోతుంటే బాబు కొద్దిగా చిన్నగా పో అంతే, వేరే ఏ కొట్లాట కాదు, ఏది కాదు. బాబు బండి మీద చిన్నగా పో, అంత రాశిగా వెళ్తున్నావు అని అన్నందుకు తల్వారు పట్టుకొని వచ్చి ఇంటి మీదకి వచ్చి నరుకుతా అని చెప్పేసి అని వచ్చి దాడి చేయడం జరిగింది. ఇదే మెన్షన్ చేసి ఇక్కడ నా పైన తల్వార్తో అక్కడి నుంచి ఫోన్ కూడా సిఐకి, ఎస్ఐ గారికి చేసి కంప్లైంట్ ఇచ్చిరని కూడా బాధితులు చెప్తున్నారు. ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారికి నాకు ఒకటే విజ్ఞప్తి. అయ్యా ఎస్పీ గారు, మీరు ఈ రోజు వరకు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? మనం గతంలో ఎంతో మందిని చూసినాం, కులం పేరును పెట్టి దూషించి ఇష్టం వచ్చిన బూతులు తిడితే వదిలిపెడతారా? మరి మీ పైన మీరు అరెస్ట్ చేయకుండా ఎవరైనా ఒత్తిడి చేస్తున్నారా? మరి మా వడ్డేర్లు అంటే మీకు అంత చిన్న చూపా? మరి మేము మా కులాలను తిట్టించుకొని కూడా మేము చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోరా? మాకు ఏదో మీ దగ్గర నుంచి ఆన్సర్ కావాలా? నేను ఎందుకు అంటున్నా అంటే గతంలో మనం ఎన్నో చూసినాం, తల్వారు పట్టుకొని బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటేనే మనం అరెస్టు చేసి కేసులు కట్టిన రోజులు మనం ఎన్నో చూసినాం. తల్వారు పట్టుకొని స్వయంగా ఇంటికి వచ్చి నరుకుతా అని చెప్పేసి అని వచ్చిన అభ్యర్థిని మీరు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పేసి అని నేను ఈ ప్రెస్ ద్వారా మీకు మిమ్మల్ని అడుగుతున్నా. వారిని ఎవరైతే ఈ యొక్క పిటిషన్లో రాసిన పేర్లు ఎవరైతే ఉన్నాయో తక్షణమే వీరిని అరెస్ట్ చేసి జైలుకు పంపించి వీళ్ళ మీద చర్య తీసుకోకపోతే ఈరోజు రాష్ట్రం నుంచి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ధర్నా చేసిన, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ నిరసనలు తెలుపుతాం ఈ విషయంలో. ఎందుకంటే ఏ విషయం నిజంగానే కొట్లాటకు పోయింది కాదు. రోడ్డు మీద పోతుంటే స్పీడ్ పోకు, ఇలా తహసీల్ చౌరస్తాలనే మేము అంటాం, మీరైనా అంటారు, అరే బాబు మెల్లగా పోరా అని అంటారు. దానికి తలవార్లు బట్టి నరికేయడానికి వచ్చినప్పుడు చట్టాలు ఏం చేస్తున్నాయి? మీరు ఈ మాత్రం అరెస్ట్ చేయకుండా వారిని ఇంత ఫ్రీగా ఎట్లా వదిలిపెడుతున్నారు? మరి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఏ నాయకులైనా ఒత్తిడి చేస్తున్నారా చెప్పండి. మాకు ఏదో ఒకటి అరెస్ట్ అయ్యే వరకు మేము ఈ రోజు చిన్న ధర్నాతోటే ఊరుకుంటామని అనుకున్నాం. రేపటి వరకు కనుక వారిని అరెస్ట్ చేయకపోతే మీరు ఎక్కడున్నా మీకు పోలీసులకు దొరకకుండానైతే ఉండరు, మీకు దొరకకుండానైతే ఉండరు. ఖచ్చితంగా మాకు అనుమానాలు ఉన్నాయి, మిమ్మల్ని లీడర్లు మేము మభ్య పెడుతున్నారని చెప్పేసి అని మాకు అనుమానాలు ఉన్నాయి. కానీ మేము ఎస్పీ ఆఫీసును కూడా ముట్టడిస్తాం. ఎస్పీ గారు ఖచ్చితంగా మీరు మాత్రం చర్య తీసుకొని వీరిని అరెస్టు చేసి మా జాతికి కానీ మాకు కానీ జగిత్యాల నివసిస్తున్న బీసీ బిడ్డలకు కానీ అందరికీ గౌరవంగా ఇలా మమ్మల్ని వడ్డెర బీసీ బిడ్డలు తిట్టినప్పుడు రేపు ఇంకోరి మీద కూడా తలవర పట్టుకొని పోతారు. ఇది అంతా బీసీ బిడ్డల ఆత్మగౌరవం. ఈ బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తుంటే ఊకోరు. బీసీ కుల సంఘాలు కూడా రేపు అందరూ మేము ఏకమైతాం, ఇక్కడ కూర్చుంటాం. ఇదే తహసీల్ చౌరస్తాలో అరెస్ట్ అయ్యేదాకా మాత్రం ఊరుకోము. వీరిని ఇంతటితో వదిలిపెట్టొద్దని దయచేసి ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతామని మేము డిసైడ్ అయినాం. తక్షణమే వీరిపైన చర్యలు తీసుకోమని చెప్పేసి అని మిమ్మల్ని ఈ యొక్క ధర్నా సాక్షిగా ఈ యొక్క మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా. జై వడ్డెరా!